ఇప్పటి వరకు సేకరించిన తెలగాణ్య నియోగులు intiperlu, gotralu. అనంతవరం కౌశిక gotram, అరవల కౌండిన్య gotram, అవసరాల భారద్వాజ gotram, ఆనేటి లోహిత gotram, ఇలపావులూరి కౌండిన్య gotram, ఇలపావులూరి కౌత్స gotram, ఇలపావులూరి పురుకుత్స gotram, ఇలాపావులూరి పురుకుత్స gotram, ఇలయంపల్లి కౌండిన్య gotram, ఈశ్వరుని కాణ్వ gotram, ఏటూరు లోహిత gotram, ఐలావజ్జల గౌతమ gotram, ఐలవ్జల గౌతమ gotram, కంచర్ల కౌండిన్య gotram, కొండాజోస్యుల భారద్వాజ gotram, కొండముది కాశ్యప gotram, కోట్ర కౌశిక gotram, కాట్రేపల్లి కాశ్యప gotram, కొనిదెన కౌండిన్య gotram, కొత్తపల్లి భారద్వాజ gotram, కేతవరపు హరిత gotram, కాదినాభట్ల కౌండిన్య gotram, కనకదండి భారద్వాజ gotram, కనకదండి హరిత gotram, కన్నెకంటి కౌండిన్య gotram, కన్నెగంటి కౌండిన్య gotram, కనపర్తి కౌండిన్య gotram, కనపర్తి భారద్వాజ gotram, కొప్పర్రు కౌండిన్య gotram, కప్పు కౌండిన్య gotram, కప్పురం కౌండిన్య gotram, కిబండారం పరాశర gotram, కొమ్మమూరి కౌత్స gotram, కొమ్మమూరి భారద్వాజ gotram, కొమ్మరాజు గౌతమ gotram, కొమ్మరాజు భారద్వాజ gotram, కొమ్ము భారద్వాజ gotram, కొమ్మూరి లోహిత gotram, కొమ్మూరి శ్రీవత్స gotram, కొమరప్రోలు కౌశిక gotram, కొమర్రాజు భారద్వాజ gotram, కరిపెద్ది కౌండిన్య gotram, కరాల కౌండిన్య gotram, కాలనాథభట్ల శ్రీవత్స gotram, కలువకొలను శ్రీవత్స gotram, కాళ కాశ్యప gotram, కళ్ళెం ఆత్రేయ gotram, కవికొండల భారద్వాజ gotram, కవులూరి కౌశిక gotram, కవులూరి హరిత gotram, కవులూరు కౌశిక gotram, కవులూరు హరిత gotram, కాశీవ్జల రధీతరస gotram, కస్తూరి వాధూల gotram, కస్తూరి విశ్వామిత్ర gotram, కస్తూరి శ్రీవత్స gotram, కాస్తూరి వాధూల gotram, కాస్తూరి శ్రీవత్స gotram, కాసరం శ్రీవత్స gotram, కుచిభొట్ల పరాశర gotram, కురువేముల భారద్వాజ gotram, కూచిభొట్ల కౌశిక గోత్రం, కూచిభొట్ల గౌతమ గోత్రం, కూచిభొట్ల పరాశర గోత్రం, కంభంపాటి శాండిల్య గోత్రం, కంభంపాటి శ్రీవత్స గోత్రం, గంగారావు లోహిత గోత్రం, గంగారావుల లోహిత గోత్రం, గంగారావుల సాంఖ్యాయన గోత్రం, గంగావఝల లోహిత గోత్రం, గంగావఝుల లోహిత గోత్రం, గొండ్యాల భారద్వాజ గోత్రం, గండ్రకోటల కౌండిన్య గోత్రం, గంధం కౌశిక గోత్రం, గంధం భారద్వాజ గోత్రం, గంధము కౌశిక గోత్రం, గంధము భారద్వాజ గోత్రం, గంధలం కౌశిక గోత్రం, గంధలం భారద్వాజ గోత్రం, గొడ్లపల్లి శ్రీవత్స గోత్రం, గొడుగుల కాశ్యప గోత్రం, గాదిరాజు కాశ్యప గోత్రం, గాదిరాజు హరిత గోత్రం, గన్నం కాశ్యప గోత్రం, గన్నము కాశ్యప గోత్రం, గోనుకొండ ఆత్రేయ గోత్రం, గొరిజవాల కౌండిన్య గోత్రం, గొరిజవాలు భారద్వాజ గోత్రం, గౌరిపెద్ది భారద్వాజ గోత్రం, గొలగొలపాటి కౌశిక గోత్రం, గొల్లకోట స్వతంత్ర కపిల గోత్రం, గొలుగుల కాశ్యప గోత్రం, గోళ్లపాటి కౌండిన్య గోత్రం, గోళ్లపాటి భారద్వాజ గోత్రం, గోళ్లమూడి కౌండిన్య గోత్రం, గోళ్లమూడి భారద్వాజ గోత్రం, గోళ్లపాటి కౌండిన్య గోత్రం, గోళ్లపాటి భారద్వాజ గోత్రం, గొళ్లమూడి కౌండిన్య గోత్రం, గొళ్లమూడి భారద్వాజ గోత్రం, గోళ్లమూడి కౌండిన్య గోత్రం, గోళ్లమూడి భారద్వాజ గోత్రం, గోసుకొండ భారద్వాజ గోత్రం, గుంటూరు లోహిత గోత్రం, గుండ్లపురి భారద్వాజ గోత్రం, గుండు విశ్వామిత్ర గోత్రం, గుండుగొలను భారద్వాజ గోత్రం, గుండుగొలను విశ్వామిత్ర గోత్రం, గుడాల శ్రీవత్స గోత్రం, గుడివాడ భారద్వాజ గోత్రం, గుడుమంచి గౌతమ గోత్రం, గుదే వాధూల గోత్రం, గురు కౌండిన్య గోత్రం, గురుదంతి కౌండిన్య గోత్రం, గుర్రం కౌండిన్య గోత్రం, గుర్రంపల్లి గౌతమ గోత్రం, గుర్రం కౌండిన్య గోత్రం, గూడాల కౌశిక గోత్రం, గూడాల గౌతమ గోత్రం, ఘట్టిపల్లి శ్రీవత్స గోత్రం, చించినాడ భారద్వాజ గోత్రం, చండ్రుభట్ల కౌండిన్య గోత్రం, చండూరి కాశ్యప గోత్రం, చింతపల్లి కాణ్వ గోత్రం, చంద్రగిరి కాశ్యప గోత్రం, చందర్తి కౌండిన్య గోత్రం, చంద్రమౌళి కౌశిక గోత్రం, చంద్రమౌళి గౌతమ గోత్రం, చంద్రరాజు కౌండిన్య గోత్రం, చంద్రరాజు హరిత గోత్రం, చందవరం కౌండిన్య గోత్రం, చక్రాల శాండిల్య గోత్రం, చిట్టెపు వాధూల గోత్రం, చాట్రాతి హరిత గోత్రం, చాడ ఆత్రేయ గోత్రం, చాడ కాణ్వ గోత్రం, చాడ కౌశిక గోత్రం, చాడ హరిత గోత్రం, చెన్నావఝుల కాశ్యప గోత్రం, చినపులిపర్తి శ్రీవత్స గోత్రం, చినపులివర్తి కాశ్యప గోత్రం, చినరాపూరి కౌశిక గోత్రం, చినరావూరి కౌశిక గోత్రం, చినరావూరి స్వతంత్ర కపి గోత్రం, చినరావూరి స్వతంత్ర కపిల గోత్రం, చొప్పకట్ల శ్రీవత్స గోత్రం, చీమకుర్తి భారద్వాజ గోత్రం, చామర్తి ఆత్రేయ గోత్రం, చామర్రు కాశ్యప గోత్రం, చామర్రు పరాశర గోత్రం, చామర్ల పరాశర గోత్రం, చల్ల కౌండిన్య గోత్రం, చల్ల కాశ్యప గోత్రం, చెల్లాల హరిత గోత్రం, చల్లావధానుల ఆత్రేయ గోత్రం, చల్లావధానుల శ్రీవత్స గోత్రం, చాల్లవధానుల శ్రీవత్స గోత్రం, జక్కేపల్లి హరిత గోత్రం, జాగర్లపూడి శ్రీవత్స గోత్రం, జాగర్లమూడి కౌండిన్య గోత్రం, జాగర్లమూడి భారద్వాజ గోత్రం, జాగర్లమూడి శ్రీవత్స గోత్రం, జాగర్లమూడి కౌండిన్య గోత్రం, జిగురు పూతిమాష గోత్రం, జాజాల హరిత గోత్రం, జటప్రోలు కాశ్యప గోత్రం, జన్నాముభట్ల కాశ్యప గోత్రం, జనమంచి కాశ్యప గోత్రం, జిలారి కౌండిన్య గోత్రం, జిలారు కౌండిన్య గోత్రం, జవారు లోహిత గోత్రం, జోస్యభట్ల ఆత్రేయ గోత్రం, జూపూడి భారద్వాజ గోత్రం, తోటపల్లి భారద్వాజ గోత్రం, తోటపల్లి వాధూల గోత్రం, తోటపల్లి భారద్వాజ గోత్రం, తోటపల్లి వాధూల గోత్రం, తోటపూడి కౌశిక గోత్రం, తాతాభట్ల భారద్వాజ గోత్రం, తరణిగంటి శౌనక గోత్రం, త్రిపురారభొట్ల భారద్వాజ గోత్రం, తిరుపతి భారద్వాజ గోత్రం, తెలిదేవరపల్లి హరిత గోత్రం, తూడుపల్లి శౌనక గోత్రం, తూమాటి భారద్వాజ గోత్రం, తూముటూరి వాధూల గోత్రం, తూములూరి వాధూల గోత్రం, తూర్పు గోరంట్ల భారద్వాజ గోత్రం, తూర్పు గోరంట్ల భారద్వాజ గోత్రం, దక్షిణ మర్రిపూడి శ్రీవత్స గోత్రం, దక్షిణ మర్రిపూడి శ్రీవత్స గోత్రం, దక్షిణ గోరంట్ల శౌనక గోత్రం, దక్షిణగరికపాటి శౌనక గోత్రం, దక్షిణగుడిపాటి కౌండిన్య గోత్రం, దక్షిణగుడిపాడి కౌండిన్య గోత్రం, దక్షిణమండ్రపూడి శ్రీవత్స గోత్రం, దక్షిణమర్రిపూడి శ్రీవత్స గోత్రం, దొడ్డవరపు శౌనక గోత్రం, దామసాని హరిత గోత్రం, దోరనాల వాధూల గోత్రం, దోరనాల శ్రీవత్స గోత్రం, దోర్భల వాధూల గోత్రం, దోర్భల శ్రీవత్స గోత్రం, దారివేముల భారద్వాజ గోత్రం, దోసపాటి కౌండిన్య గోత్రం, దుర్గం శ్రీవత్స గోత్రం, దుర్గంపూడి హరిత గోత్రం, దుర్గమపూడి హరిత గోత్రం, ధూళిమెట్ట కపిల గోత్రం, ధూళిమెట్ట గౌతమ గోత్రం, ధూళిమెట్ల కపిల గోత్రం, ధూళిపాళ భారద్వాజ గోత్రం, ధూళిపాళ భారద్వాజ గోత్రం, ధూళిమెట్ట గౌతమ గోత్రం, నందిపాటి హరిత గోత్రం, నాగనాథుని కాణ్వ గోత్రం, నాగనాథుని కాణ్వ గోత్రం, నాగరాజు శ్రీవత్స గోత్రం, నదురుమాండి గౌతమ గోత్రం, నదురుమాండు గౌతమ గోత్రం, నారుమంచి శ్రీవత్స గోత్రం, పాకాల ముద్గల గోత్రం, పిచికపాటి ఆత్రేయ గోత్రం, పిచకలపాటి ఆత్రేయ గోత్రం, పిచికలపాటి ఆత్రేయ గోత్రం, పిచికలపాటి గౌతమ గోత్రం, పచ్చళ్ళ మైత్రేయ గోత్రం, పచ్చళ్ళ హరిత గోత్రం, పెద్దిరాజు ఆత్రేయ గోత్రం, పెద్దిరాజు గార్గేయ గోత్రం, పెద్దిరాజు గార్గ్య గోత్రం, పెద్దిసోమయాజుల కౌండిన్య గోత్రం, పెదపులిపర్తి కౌశిక గోత్రం, పెదపులిపర్తి పరాశర గోత్రం, పెదపులివర్తి పరాశర గోత్రం, పెదరావూరి కౌశిక గోత్రం, పెదరావూరు కౌశిక గోత్రం, పెదవరుకూరి భారద్వాజ గోత్రం. పెదిసోమయాజులు కౌండిన్య గోత్రం. పెన్న భారద్వాజ గోత్రం. పొన్నూరి భారద్వాజ గోత్రం. పొన్నూరు భారద్వాజ గోత్రం. పాపడి భారద్వాజ గోత్రం. పెరవలి శౌనక గోత్రం. పెరవలి హరిత గోత్రం. పల్లి కాశ్యప గోత్రం. పల్లి హరిత గోత్రం. పీసపాటి పరాశర గోత్రం. పీసపాటి భారద్వాజ గోత్రం. పుచ్చరాజు కౌశిక గోత్రం. పులిగడ్డ కాశ్యప గోత్రం. పులిగడ్డ ముద్గల గోత్రం. పులిగడ్ల కాశ్యప గోత్రం. పువ్వాడ భారద్వాజ గోత్రం. పూరి కౌండిన్య గోత్రం. బెండపాక కాశ్యప గోత్రం. బందే భారద్వాజ గోత్రం. బందే శౌనక గోత్రం. బందెం భారద్వాజ గోత్రం. బందెం శౌనక గోత్రం. బందెపు భారద్వాజ గోత్రం. బందెపు శౌనక గోత్రం. బొందుగుల లోహిత గోత్రం. బిక్కవిల్లి లోహిత గోత్రం. బెనగల హరిత గోత్రం. బొమ్మదేవర ముద్గల గోత్రం. బలుసుపాడు గౌతమ గోత్రం. బుక్కాపురం కౌండిన్య గోత్రం. బుక్కాపురపు కౌండిన్య గోత్రం. బులుసుపాడు గౌతమ గోత్రం. బులుసుపాలెం శ్రీవత్స గోత్రం. బులుసులపాలెం శ్రీవత్స గోత్రం. బూరుగుపల్లి కౌండిన్య గోత్రం. భాగవంతుల కాశ్యప గోత్రం. భీమవరపు కాశ్యప గోత్రం. భారతుల శ్రీవత్స గోత్రం. భవనాల భారద్వాజ గోత్రం. మండితారాధ్యుల శౌనక గోత్రం. మాగంటి కౌండిన్య గోత్రం. మేఘాల శ్రీవత్స గోత్రం. మాచర్ల గౌతమ గోత్రం. మాచర్ల శ్రీవత్స గోత్రం. మెట్టపాల భారద్వాజ గోత్రం. మెట్టుపల్లి భారద్వాజ గోత్రం. మద్దుల కౌండిన్య గోత్రం. మోపర్తి శ్రీవత్స గోత్రం. మామిళ్లపల్లి భారద్వాజ గోత్రం. మామిళ్లపల్లి భారద్వాజ గోత్రం. మరునూరి గౌతమ గోత్రం. మోవర్తి శ్రీవత్స గోత్రం. మహంకాళి కౌశిక గోత్రం. ముల్కలూరి భారద్వాజ గోత్రం. ముల్కలూరు భారద్వాజ గోత్రం. యాంబబూరి గౌతమ గోత్రం. యాంబలూరి గౌతమ గోత్రం. ఏటూరి లోహిత గోత్రం. యాబలూరి గౌతమ గోత్రం. యామిజాల భారద్వాజ గోత్రం. ఎల్లేపెద్ది శాండిల్య గోత్రం. రాచపూడి కౌశిక గోత్రం. రాచపూడి కాశ్యప గోత్రం. రెడ్లపాటి కౌశిక గోత్రం. రెల్లపాటి కౌశిక గోత్రం. లోక శ్రీవత్స గోత్రం. లొల్ల శ్రీవత్స గోత్రం. వంగిపురం కాశ్యప గోత్రం. వంగిపురపు కాశ్యప గోత్రం. వేంగిరాజు గౌతమ గోత్రం. వేంగిరాజు హరిత గోత్రం. వేగిరాజు గౌతమ గోత్రం. వేగిరాజు హరిత గోత్రం. వడూరి శ్రీవత్స గోత్రం. వేదం హరిత గోత్రం. వేదనభట్ల శఠమర్షణ గోత్రం. వేదభట్ల శఠమర్షణ గోత్రం. వానపాముల శ్రీవత్స గోత్రం. వేములపాటి శ్రీవత్స గోత్రం. వ్యాకరణం భారద్వాజ గోత్రం. విష్ణువజల భారద్వాజ గోత్రం. విష్ణువజల శాండిల్య గోత్రం. శంకరమంచి హరిత గోత్రం. సేకూరి భారద్వాజ గోత్రం. సౌకూరి భారద్వాజ గోత్రం. సనగల కౌండిన్య గోత్రం. సిరిపురం కౌశిక గోత్రం. సిరిపురం భారద్వాజ గోత్రం. శివరాంపల్లి కాశ్యప గోత్రం. శివరాంభట్ల హరిత గోత్రం. షరాబు భారద్వాజ గోత్రం. సందెపూడి కాశ్యప గోత్రం. సంపటం కౌండిన్య గోత్రం. సంపుటం కౌండిన్య గోత్రం. సంపుటం భారద్వాజ గోత్రం. సాగిరాజు శ్రీవత్స గోత్రం. సాపడి కౌండిన్య గోత్రం. సాపడి భారద్వాజ గోత్రం. సోమన కౌండిన్య గోత్రం. సోమిన కౌండిన్య గోత్రం. సోమపూడి కౌశిక గోత్రం. సోమయాజుల గౌతమ గోత్రం. సోమయాజుల శఠమర్షణ గోత్రం. సోమవ్జల శ్రీవత్స గోత్రం. సోమవజుల శ్రీవత్స గోత్రం. సోమస కౌండిన్య గోత్రం. సూరి భారద్వాజ గోత్రం.